Govinda Hari Govinda, BRS Govinda, Govinda Hari Govinda, KCR Govinda. పెద్దలారా, ఎందుకంటున్నా అంటే నిన్న ఒకరు ప్రజాకవి, చాలా మనం ప్రేమతో చూసుకున్న కవి గారు మా యొక్క congress party పథకాలన్నీ గోవింద అంటున్నాడు. కాబట్టి ఇక ఒక కుంటికాలతో వచ్చిన ఏకాకి అంటే కుట్టికాకి మళ్ళీ ప్రజల్లోకి వస్తున్నాడు. కేసీఆర్ మోసపూరితమైన మాటలతో రైతులను ఆదుకుంటున్నాం, రైతులను మేమే ఆదుకున్నామని చెప్పి మోసపూరితమైన మాటలు మళ్ళీ వస్తున్నాడు. ఆ కుంటికాలి కాకిని ఎవరు నమ్మరు, ఆ యొక్క గుంటనక్క మాటలు ఎవరు నమ్మరు. తప్పనిసరిగా మా యొక్క కాంగ్రెస్ ఏదైతే పాంచ్ న్యాయసూత్రతో వస్తున్నదో తప్పనిసరిగా ఆ పాంచ్ న్యాయాలు ఈ యొక్క బడుగు బలహీన సంబంధ వర్గాలకు న్యాయం చేసే దిశగా కాంగ్రెస్ వెళ్తుంది తప్ప ఎవరిని కూడా మతము కులము వేరు చేసి పాలించేది కాంగ్రెస్ కాదు. ఇప్పుడు రాజ్యాంగం ఈ వేళలో చాలా ప్రమాదం ఉన్నది కాబట్టి ఇప్పుడే లీక్లు ఇస్తున్నాడు. ఒకడేమో ఏమంటున్నాడంటే రాజ్యాంగాన్ని 400 సీట్లు వస్తే రాజ్యాంగాన్ని మారుస్తాం అంటున్నాడు. ఇంకోడు అంబేద్కర్ భవనాలు కూలుస్తా అంటున్నాడు. ఇంకోడు అంబేద్కర్ స్టాచ్యూలు లేకుండా చేస్తాం, ఇంకోడు రిజర్వేషన్లు లేకుండా చేస్తాం అంటున్నాడు. కాబట్టి మేధావులారా, వరంగల్లో ఉన్న మేధావులారా అందరూ ఆలోచించండి. సంబంధ వర్గాలను కాపాడేది కాంగ్రెస్ ఒకటే. కాబట్టి ఐక్యతతో ఇప్పుడు వచ్చిన సోదరి డాక్టర్ విద్యావేత్త కడియం కావ్య గారిని మనం పెద్ద మెజారిటీతో గెలిపించాలి అని, అలాగే ఎవరైతే ఇక్కడ నుండి బీజేపీ నుండి వచ్చిన దొంగ గజ దొంగ అనేది పేరుతో మీ మీడియా మిత్రులే ప్రింట్ చేసిండ్రు. మండలానికి ఒక గెస్ట్ హౌజులు ఫామ్ హౌజులు కట్టుకున్న నాయకుడు వస్తున్నాడు. ఈసారి వస్తే 7 కాన్స్టిట్యున్సీ అంటే 7 ఎక్కడైతే కాన్స్టిట్యున్సీలు ఉన్నాయో వాటిలలో కూడా ప్రజలు జాగ్రత్తగా ఉండాలి. కాబట్టి ఆలోచించి నేను వరంగల్ నియోజకవర్గ ప్రజలందరినీ వేడుకుంటున్న మా యొక్క సోదరిని కడియం కావ్యను, డాక్టర్ కావ్యను అత్యంత మెజారిటీతో గెలిపించి చేతి గుర్తుకు ఓటేయాలని కోరుతూ మీ నాగరాజు.